హలో అండి, welcome to భగ భగ మండే సమ్మర్లో ఒక రోజు అనమాట. సో ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ చేశాను నేను, అదే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది మండే వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేచి స్నానం చేసి దేవుడి దగ్గర అయితే దీపం పెట్టాను. చెప్పాలి అంటే ఈరోజు నేను కొంచెం ముందు లేచాను. శ్రీకర్కి స్కూల్ లేదు కదా, లేట్గా అయితే లేస్తున్నాము. డేస్ అట్లా పీస్ఫుల్గా గడుస్తూ ఉన్నాయి. టైం వచ్చేసి పావు తక్కువ ఎనిమిది అయింది. ఎండ చూపిస్తారండి మేమున్న ఏరియాలో ఎలా ఉందో. సో పావు తక్కువ ఎనిమిదింటికి ఇదనమాట పరిస్థితి. మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి నైట్ లెవెన్ థర్టీ వరకు కూడా అసలు చల్లటి గాలి, చల్లదనం అనే పదాలే లేవన్నమాట చెప్పాలి అంటే. సో కళ్ళలోకి ఎలా వస్తుందో చూడండి. నాలాంటి వాళ్ళకి వైటమిన్ డి తక్కువ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాకింగ్కి వెళ్తే చెమటలు వచ్చేస్తాయి. అలాని కాసేపు ఎండలో నుంచుందాము అని అంటే సెవెన్కి సెవెన్ థర్టీకి వస్తేనే సూర్యభగవానుడు బగ్ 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 అంటున్నాడు. ఇంకా డి విటమిన్ విషయం పక్కన పెడితే బొగ్గులాగా తయారైపోతున్నాం అనమాట చెప్పాలి అంటే. సో అలా ఉంది పరిస్థితి. మా ఇంటి చుట్టూ పక్కనే మ్యాంగోది తోట ఉంటుంది అనమాట, మామిడికాయ తోట ఉంటుంది. హార్వెస్ట్ చేస్తున్నారు వాళ్ళు. అంటే మేము ఫస్ట్ వచ్చినప్పుడు అనుకున్నాం సమ్మర్లో చల్లగా ఉంటుంది, హాయిగా చల్లటి గాలి వేస్తుంది అని. కానీ నైట్ లెవెన్ థర్టీ తర్వాత కానీ చల్లగాలి రావట్లేదు. సో ఎంత సూర్యుడు బగబగ మండుతున్నా మన వంట అయితే మనం చేసుకోవాలి, మనమైతే వండుకోవాలి, తినాలి, గిన్నెలు అయితే కనుక్కోవాలి కదా అనుకుంటాం. ఏముంది మన ఇంట్లో ఏసీ ఉంది కదా, ఏసీలో ఉండొచ్చు అని. బట్ ఏసీలో ఉండి ఉండి వంటగదిలోకి వస్తుంటే మామూలుగా ఉండట్లేదు. ఇక్కడైతే ధనియా వాటర్ కాగుతున్నాయి మార్నింగ్ డ్రింక్, తర్వాత మిల్క్ కాగుతున్నాయి, తర్వాత చట్నీ కోసం పల్లీలును మిర్చి వేగుతున్నాయి అన్నమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి దోశ. సో దోశ బెటర్ ముందు రోజు రుబ్బాను అనమాట. సో అది తీసి బయట పెట్టాను ఫ్రిడ్జ్లో నుంచి. మా ఇంట్లో దోశ అయితే కామ్గా తినేస్తారు, ఇంకా ఏమీ మాట్లాడరు, ఏంటి దోశ అని కూడా అనరనమాట రోజు వేసినా కూడా. సో అందరికీ ఒక రెండు టిఫిన్ చేయక్కర్లేదు అనుకున్న దోశ వేస్తే ఒకటే టిఫిన్ ముగ్గురికి సరిపోతుంది. మా ఇంట్లో చాలాసార్లు టిఫిన్స్ కూడా మూడు చేసుకుంటూ ఉంటాం మేము. ఎందుకంటే నాకు నచ్చినవి మా హస్బెండ్కి నచ్చవు, మా హస్బెండ్కి నచ్చినవి బాబుకి నచ్చవు, వాళ్ళిద్దరికీ నచ్చితే నాకు ఫుడ్ అలర్జీ ఉంటుంది. అంటే ఇది నేను షో ఆఫ్ కోసం చెప్పట్లేదు, చాలామంది ఇళ్ళల్లో ఇలాగే ఉంటుంది కదా, దానికోసం చెప్తున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇటు చట్నీ చేసేస్తూ అటు దోశలు కూడా వేసేస్తున్నాను. నేను ఇండస్ వ్యాలీలో ఒక దోశ ప్యాన్ తీసుకున్నాను. తీసుకుని కూడా టూ మంత్స్ అవుతుంది, ఇల్లు మారకముందే తీసుకున్నాం అమీన్పూర్లో ఉన్నప్పుడే. సో దాన్ని సెట్ చేయాలి కదా, ఫస్ట్ ఆయిల్ అంతా పెట్టి చేయాలి అని చెప్పేసి అంటారు కదా, అది ఎలా చేయాలో తెలియక నేను ఇన్ని రోజులు అలాగే పెట్టేశాను. సో ఈరోజు చేద్దాం అనుకున్నాను కానీ ఎండకి ఇంకా అది కూడా చేయలేకపోయాను అనమాట. నార్మల్ పనులే సరిపోయాయి. ఈ పిజియన్ పెనం నేను ట్వంటీ ట్వంటీలో కొనుక్కున్నాను కలకత్తాలో ఉన్నప్పుడే. ఏలూరులో నార్మల్ అక్కడ విజయ షాప్ అని ఒకటి ఉంటుంది మెయిన్ బజార్లో, ఫేమస్ అనమాట. అక్కడికి వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాను. ఈ పెనం ఎంత బాగా పనిచేసిందంటే నా తర్వాత నేను నా ఫ్రెండ్స్కి కానీ మా అమ్మ వాళ్ళకి కానీ మా కజిన్కి కానీ చెప్తే అందరూ కొన్నారు, అందరూ కూడా చాలా బాగుందని చెప్పారనమాట.
కానీ ఇంకా నేను అందరూ యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇండస్ వ్యాలీ ఇండస్ వ్యాలీ అంటున్నారు కదా అని చెప్పి క్యాస్ట్ ఐరన్ తెప్పించాను. సో దాన్ని అయితే సీజనింగ్ చేయాలి, అట్లా పక్క పెట్టేసి ఉందన్నమాట టూ మంత్స్ నుంచి. మీలో ఎవరికైనా టిప్స్ తెలిస్తే నాకు చెప్పండి, ఎలా సీజనింగ్ చేయాలి ఏంటి అని చెప్పేసి. సో అంజన్కి దోశలు ఇచ్చేసి ఇచ్చేసిన తర్వాత సో నేను కూడా అయితే టిఫిన్ తింటున్నాను. సో తను లాగిన్ అవ్వడానికి రెడీగా ఉన్నాడనమాట. సో మా హస్బెండ్ చూస్తే నాకు లక్కీ అనిపిస్తుంది. పాపం చాలామంది మార్నింగ్ ఎయిట్కి నైన్కి ఆఫీసులకి వెళ్తూ ఉంటారు మా అపార్ట్మెంట్లో కూడా. సో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి కొంచెం హాయ్ ఏమో అనిపిస్తూ ఉంటుంది నాకు ఈ సమ్మర్లో. సో శ్రీకర్ కూడా లేసేసాడు, ఇంకా తనకు కూడా దోశ వేసి ఇచ్చాను, తింటున్నాడు. టీవీ అయితే ఆన్ చేశాడు. ఇప్పుడు పెట్టిన T V night eleven thirty twelve వరకు కూడా మోగుతానే ఉంటుంది అనమాట. ఇక్కడ టీవీ కాకపోతే హాల్లో టీవీ, హాల్లో టీవీ కాకపోతే ఇక్కడ మోగిస్తూనే ఉంటాడు. నా రూమ్ నా రూమ్ అని అంటాడు. బొమ్మలన్నీ ఇలా పెట్టుకున్నావు ఏంటి అంటే, మీ రూమ్లో పెట్టలేదు కదా, నా రూమ్లోనే పెట్టుకుంటాను కదా, నేను ఖాళీ ఉన్నప్పుడు సర్దుకుంటాను అని చెప్తాడనమాట. సో మంచం నిండా పరుస్తాడు, అక్కడ టేబుల్స్ నిండా పరుస్తాడు, అలా ఉంటుంది పరిస్థితి. సో చెప్పాను కదా సూర్యుడు ఎంత భగభగ మండుతున్నా మనమైతే వండుకోవాలని. సో ఈరోజు అయితే మామిడికాయ తెప్పించారు ముందు రోజు, తోతాపూరి చికెన్ ఆర్డర్ చేశారు సండే, దాంతోపాటు ఇలా మ్యాంగో తెప్పించారు. సో ఏం చేయాలి ఏం చేయాలి అంటే పప్పును తురుము పచ్చడి కాకుండా ఇంకేమన్నా చెయ్యి అన్నాడు అంజన. ఇంకేముంటుందా అని యూట్యూబ్లో చూస్తే రసం పెడతారని తెలిసింది నాకు. ఇవాళ చూసాను నేను మ్యాంగోతో రసం చేస్తారు అని, నిజంగా నాకు తెలీదు. సరే నేను ఒక ten to fifteen recipes back to back చూసేసి ఫైనల్గా అన్నీ దంచి కొట్టేసి నేను ఒక రెసిపీ చేశాను, హిట్ అయింది. సో హిట్ అయింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీలో ఎవరైనా కావాలి అంటే ట్రై చేయొచ్చు. యాక్చువల్గా మ్యాంగోతో వెజ్ అంటే నాకు నాన్ వెజ్లో మ్యాంగో వేస్తే నచ్చదు, కానీ వెజ్లో అంటే పప్పు, తురుము పచ్చడి, మామూలుగా మిక్సీ చేసేసుకుంటాం కదా పచ్చడి, అవి ఏం చేసినా కూడా ఇష్టమే అనమాట. ఇంకా మ్యాంగో పప్పు అయితే ముగ్గురు బాగానే తింటాము. సో ఎక్కువ నేను అదే చేస్తూ ఉంటాను. సో వీటిలో ఏం చేసేస్తున్నానంటే ముందైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను నేనైతే. చాలామంది ఏం చేస్తారంటే వాటర్లో బాయిల్ చేసి తర్వాత దాన్ని స్మాష్ చేసి గ్రేవీ లాగా చేశారు. నేనేంటంటే నాకు కావాల్సినంత క్వాంటిటీ ముక్కలు కట్ చేసుకుని ఇట్లా మిక్సీ జార్లో వేసేస్తున్నాను. సో ఇది ఇదే మిక్సీ జార్లో మిరియాలు వేసాను, జీలకర్ర వేసాను, ఇంకా చిన్నుల్లిపాయ అంటారు కదా వెల్లుల్లిపాయ, అది కూడా వేసేసి కోర్స్గా మిక్సీ పట్టుకున్నాను అనమాట. అంటే మరీ మెత్తగా కాదు, అలాగా మీరు కావాలి అంటే తురిమేసుకోవచ్చు అనమాట. నేను ఇంకా ఇక్కడ రెండు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ పచ్చిమిర్చి సరిపోదు, నేను కొంత కారం కూడా యాడ్ చేస్తాను, జస్ట్ కలర్ కలర్ వస్తుందని చెప్పి రెడ్గా. మీరు కావాలి అంటే మొత్తం పచ్చిమిర్చితో కూడా చేసేసుకోవచ్చు అనమాట. తర్వాత చక్కగా బాండి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్, ఎక్కువ ఆయిల్ కూడా నాకు పట్టలేదు, నార్మల్గా టమాటో రసానికి ఎంత పడుతుందో అంతే వేసాను నేను. నార్మల్గా తాలింపు అనమాట. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి ముందు తాలింపు. సో తాలింపు అయిన తర్వాత మనం పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, సో ఆ పచ్చిమిర్చి కూడా వేసేసుకోవటమే. మీకు ఎండలు ఎలా ఉన్నాయండి? మాకైతే హైదరాబాద్లో ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ చూపిస్తుంది. నైట్ సెవెన్ థర్టీకి కూడా థర్టీ నైన్ చూపిస్తుంది ఈరోజు అయితే, మండే అయితే. బాబోయ్ అసలు గాలే లేదు. చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఏమైపోతారా అనిపిస్తూ ఉంటుంది నాకు సమ్మర్లో. ఈ రోడ్డు మీద చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకుని ఉంటారు కదా, వాళ్ళని చూస్తే అయ్యో పాపం అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం కదా. సో ఇదంతా వేగిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దీనిలో నేను ఏమేమి వేసానంటే మామిడికాయ ముక్కలు వేసాను, పచ్చి మామిడికాయ ముక్కలు. నేనైతే తోతాపూరి తీసుకున్నాను, పుల్లగా ఉండేది ఏదైనా తీసుకోవచ్చు. దానిలో వెల్లుల్లిపాయలు వేసాను, వెల్లుల్లిపాయలు, మిరియాలు, జీలకర్ర. మీరు మిరియాలు వెల్లుల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుని పచ్చిమిర్చి కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కనుక నార్మల్ కారం అనేది అసలు యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. సో నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి, నేను చేసిన దాన్ని ఇంకెలా చేసుకోవచ్చు అన్న దాన్ని బట్టి చేస్తు చెప్తున్నాను. రెసిపీ అయితే హిట్, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ఇవాళ తినడం. యాక్చువల్గా నా ఫేవరెట్ ఫ్లేవర్ ట్యాంగీ అనమాట. ట్యాంగీ ఫ్లేవర్స్ నాకు పర్సనల్గా కూడా బాగా నచ్చుతాయి, అంటే పులిహోర ఇలాంటివన్నీ, పులుసు కర్రీస్ అలాగా. సో దానివల్ల ఏదో తెలీదు, నాకైతే బాగా నచ్చింది. నాకు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నా ప్యాలెట్ అంతా అట్లా అయిపోతుంది అనమాట, స్మూత్గా బాగుంది కదా రసం అన్న ఫీలింగ్ వస్తుంది. తప్పకుండా ఈ సీజన్ అయ్యేలోపు ఒకసారి అయితే ట్రై చేయండి. సో దానిలో నేను పసుపు ఉప్పు కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని మామిడికాయ అంతా ముందు పచ్చివాసన అంతా పోయేలాగా వేయించేసాను. వేయించిన తర్వాత వాటర్ పోసాను. వాటర్ ఇట్లా బాయిల్ స్టార్ట్ అయిన తర్వాత ఒక చిన్న టమాటా, చాలా చిన్న టమాటా వేసాను, జస్ట్ ఫ్లేవర్ కోసం. మీరు స్కిప్ చేసినా కూడా పర్వాలేదు. సో కారం నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, పచ్చిమిర్చి ఎక్కువ తీసుకుంటే మీరు ఇక్కడ కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను కొంచెం పచ్చిమిర్చి తీసుకున్నాను కాబట్టి ఇక్కడ కారం అయితే యాడ్ చేసుకున్నాను. మంచిగా బాయిల్ రానివ్వండి, అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ అట్లా రెడ్యూస్ అయ్యేలాగా పెట్టండి. మీకు సిమ్లో పెట్టుకుంటే చక్కగా అయిపోతుంది. ఇది చూసారు కదా, రెడీ అయిపోయింది. దీనిలో బెల్లం, ఎందుకంటే ఆ ట్యాంగీ ఫ్లేవర్ని కంట్రోల్ చేసి మంచి ఫ్లేవర్ ఇవ్వాలి కదా, అందుకని నార్మల్గా మనం టమాటో రసంలో కూడా వేసుకుంటాంగా అలా అనమాట. తర్వాత అయితే కొత్తిమీర కూడా వేసేసి ఇంకా దించేయటమే. సో డేలో హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుందంటే ఎంత సమ్మర్లో అయినా ఎంత వేడిగా ఉన్నా ఇలా ఏదైనా డెలివరీ తీసుకున్నప్పుడు. సో ఇప్పుడైతే నాకు మింత్రా డెలివరీ వచ్చింది. సో చాలా హ్యాపీ అనమాట. దట్టు మా నేను ఆర్డర్ చేసింది బ్లాక్ డ్రెస్ అయితే, ఆ బ్లాక్ నేను అనుకున్నట్టే ఫోటోలో ఉన్నట్టే డ్రెస్ కనుక నా చేతికి వస్తే I'm the happiest person అనమాట. సో ఆ రోజు నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది అనూక్ నుంచి, యాక్చువల్గా ఇది ఎథ్నిక్ డ్రెస్ అని చెప్పి అమ్ముతారు. కాటన్ చాలా బాగుంటుంది, అసలు ష్రింక్ అవ్వదు, ప్యూర్ కాటన్ వస్తాయి అనూక్లో. ఇది మనం కాకపోతే కుర్తీస్ అని టైప్ చేయకూడదు, డ్రెస్సెస్ అని టైప్ చేయాలన్నమాట. అనూక్ ఎథ్నిక్ డ్రెస్సెస్ అని చేస్తే వస్తుంది. ఇది మనం వేసుకున్న ప్లేస్ని బట్టి. నేను యాక్చువల్గా ఇలా డ్రెస్ లాగే వేసేసుకోవడానికి ఇష్టపడతాను. ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినప్పుడు అలాగైతే లెగిన్తో పేరప్ చేసుకుంటాను, రెండింటికి బాగానే ఉంటుంది. యాక్చువల్గా నార్మల్ డ్రెస్ లాగా వేసేసుకుంటే సూపర్ డూపర్ కంఫర్ట్ ఉంటుంది అనమాట. సో ఇలా మనం డార్క్ షేడ్స్ తీసుకుంటే బాగుంటుంది. యాక్చువల్గా బ్లాక్ సమ్మర్లో సజెస్టబుల్ కాదు, బట్ నాకు బాగా బ్లాక్ పిచ్చి అనమాట. సో నాకు బ్లాక్ లేకపోతే నడవదు నా జీవితం. సో అందుకోసం సో డ్రెస్ అయితే వేసుకున్నా, బాగుంది. ఇలా డెలివరీ రాగానే నేను ఏమాత్రం కొంచెం ఖాళీ ఉన్నా ముందే ట్రై చేసేసి రిటర్న్స్ పెట్టుకోవాలంటే పెట్టేసుకుంటాను. నా ఆల్మోస్ట్ నా షాపింగ్ అంతా మింత్రా నుంచే ఉంటుంది బట్టల్లో. మిగతావన్నీ అమెజాన్ నుంచి, సరుకులు అలాంటివి అయితే బిగ్ బాస్కెట్ నుంచి. అలాగా మేము వెళ్ళి తక్కువ కొనేది, అంటే షాపింగ్ చేసేది చాలా తక్కువ. రీసెంట్గా అయితే జూడియోకి వెళ్ళి ఒక నాలుగు టీ షర్ట్లు, ఒక రెండు ప్యాంట్లు తెచ్చుకున్నాను. అవి నైట్ ప్యాంట్లు, టీ షర్ట్లు అంతే. సో ఇంకా కొత్త రెసిపీ ట్రై చేసినప్పుడు ముందే మనకు ఆకలేసిద్ది కదా, వాళ్ళిద్దరినీ అడిగాను అన్నం తింటారా అని. మా ఇద్దరికి వద్దని చెప్పారు వాళ్ళు, మాకు ఇంకా ఆకలి వేయట్లేదు అన్నారు. వన్ అయింది, మనకు ఇప్పుడు ఆకలి వేయట్లే యాక్చువల్గా, కాకపోతే ఆ కొత్త రెసిపీ కదా ట్రై చేయాలి, మ్యాంగో ఇష్టం ఎలాగా అని చెప్పేసి సరే నాకు ఆకలేసి వస్తుంది నేను తినేస్తున్నాను అని చెప్పాను. అందునైతే ఒక ఆశ్చర్య సంభ్రమాలకు గురయ్యి ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. లేదు లేదు నాకు నిజంగానే ఆకలేస్తుంది నేను తినేస్తున్నాను అని చెప్పా. సరే కానివ్వంటే ఇక్కడైతే ఇంకా పెట్టేసుకున్నాను. రసం ఆవురావురమని కలుపుదామని చేయబడితే కాలుతుంది, కానీ టేస్ట్ చేయాలి అని టే ఆతృతగా ఉందన్నమాట. ఇంకా స్పూన్కి పని చెప్పి తిన్నాను. నిజంగా చాలా బాగుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ మీకు తెలుస్తూ ఉంటుంది. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. త్రీలో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. యాక్చువల్గా నేను తినేటప్పుడు కొంచెం సాల్ట్ తగ్గింది రైస్లో వేసుకున్నప్పుడు. సో నేను వాళ్ళు తినేటప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసి ఇచ్చాను అనమాట. వాళ్ళు ఇంకా బాగుంది అని చెప్పారు. సో తర్వాత one hour two hours rest తీసుకున్న తర్వాత ఇంకా సాయంత్రం అయింది. ఇప్పుడు చూడండి టైము సిక్స్ నైన్ అయింది, ఇది పిఎం అయింది. యాక్చువల్గా ఇది ఏఎంలా ఉంది కదా, నాకైతే ఒక త్రీ థర్టీ అట్లా అయిన ఫీల్ ఉంది. కాఫీ తాగుదాము అంటే ఇంత వేడిలో ఎలా తాగుదాము అనిపిస్తుంది, తాగపోతే తలనొప్పి వస్తుంది. సో ఏం చేయాలా అని బాల్కనీలోకి వచ్చి అయితే ఆలోచిస్తూ ఉన్నాను. సో ఇంకా అరగంట ఉంటే ఐపీఎల్ వస్తుంది కదా, ఐపీఎల్ చూస్తా తాగేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయి కొంతసేపు అట్లా టైంపాస్ చేసి ఇంట్లో ఏవో చిన్న చిన్న పనులు, ఈ గిన్నెలు తోముకోవటం ఇలాంటివన్నీ చేసేసి శ్రీకర్కి మిల్క్ అదంతా ఇచ్చేసి వెయిట్ చేస్తున్నాను, కొంచెం చల్లబడితే కాఫీ తాగుదాము అని చెప్పేసి. సో ఐపీఎల్ స్టార్ట్ అయింది, ఇంకా కాఫీ కూడా తాగేసి సో ఈ బట్టలు అన్నీ మడత పెట్టాలి. సో ఇవన్నీ తెచ్చి ముందే కొంచెం టూ అవర్స్ నేను ఫ్యాన్ కింద వేసేస్తాను, లేకపోతే అవి మనం అట్లాగే కబోర్డ్లో పెట్టేసామంటే వేసుకునేటప్పుడు మన ఒళ్ళు కూడా బగ్ బగ్గుమంటుంది. ఇక్కడ ఏంటి సీరియస్ డిస్కషన్ అనుకుంటున్నారా, మేము ఇద్దరం పాలిటిక్స్ గురించి కొట్టుకుంటున్నాం అనమాట. ఇద్దరం రెండు డిఫరెంట్ పార్టీలు. సో కాబట్టి ఈ న్యూస్లో ఏదొచ్చినా మార్నింగ్ అంతా పాలిటిక్స్ గురించి, నైట్ ఐపీఎల్ అయిన తర్వాత ఐపీఎల్ గురించి పోట్లాడుకోవడం మా ఇంట్లో ఆనవాయితీ అనమాట. సో ఇద్దరం ఒక టీం కాదు, ఇద్దరం ఒక పార్టీ కాదు, సో అలా అనమాట. సో అలా టైంపాస్ అవుతూ ఉంటుంది. సో మనోళ్ళు ఏంటో అసలు అంటే ఇన్ the sense SRH వాళ్ళు, I mean sun Risers Hyderabad, అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా ఏంటో అట్లాగా మ్యాచ్ లాస్ అయిపోయారు అయ్యో అనిపించింది. ముంబై వాళ్ళు బాగా ఆడారు అనిపించింది. బట్ అంతే, అంటే గెలవడం ఉంటుంది, ఓడిపోవడం కూడా ఉంటుంది కదా. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి చక్కగా ఇల్లు అంతా క్లీన్ చేసేస్తాను నైటే నేను. అంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను. ఫ్రెష్ అయిపోయి ఆమ్లెట్ వేసేసుకుని సేమ్ రసంతో తినేస్తున్నాను, ఎందుకంటే కూర మార్చాలనిపించలేదు, <laughs> చాలా బాగుంది రసం అందుకని చెప్పి తినేస్తున్నాము. తర్వాత అయితే ఇంకా బయటకు వెళ్ళామన్నమాట, ప్రగతి నగర్ వైపు వెళ్ళాం. చెట్లు బాగుంటాయి కదా, బాగా గాలి వస్తుంది చెట్ల మధ్యలో నుంచి అని. అసలు మనం అనుకున్నది ఒకటైతే అక్కడ అయింది ఒకటి. వెళ్ళేసరికి టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. కొంచెం కాదు కదా, కొంచెం కూడా చల్లదనం లేదు. సో మొక్కల నుంచి కూడా గాలి వేడిగానే వస్తుంది. ఇంకా చేసేది ఏమీ లేక అలా రోమ్ చేస్తూ ఉంటే ఇక్కడ వాసిరెడ్డి దగ్గర బందర్ బాదం మిల్క్ అని కనిపించింది. యాక్చువల్గా ఇది థర్డ్ టైం చూడటం, టూ టైమ్స్ తాగుదాం వద్దా అని డైలమాలోనే బండి మీద ముందుకు వచ్చేసాము. ఇంక ఈరోజు అంజన్కి లేదు మేము తాగుతాము అని చెప్పేసి గొడవ చేసి ఆపిచ్చామన్నమాట. అప్సరా బాదం పాలు బందర్ వాళ్ళవి అని. మాకు నేను బందర్లో పెద్దగా తాగలేదు, కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు మోపుదేవ్ కదా, చిన్నప్పుడంతా నేను అక్కడ ఉండి చదువుకున్నాను. పక్కనే చల్లపల్లి అని ఊరు ఉండేది. ఆ చల్లపల్లిలో బాదం పాలు మాత్రం చాలా బాగుండేవి. ఒక రెండు షాపులు ఉండేవి, ఆ రెండు షాపులో చాలా బాగుండేవి. సో ఇది వచ్చేసి సెవెంటీ రూపీస్ ఛార్జ్ చేశారు గ్లాసు. శ్రీకర్ వద్దన్నాడు, ఎందుకంటే బాదం పప్పు హెల్దీ కదా, సో అవన్నీ తురిమేయడం చూశాడు. మా వాడు హెల్దీయెస్ట్ ఆప్షన్స్ అసలు తిండా అనమాట. సో నాకు వద్దు అంటే నేను అంజనే తీసుకున్నాము. సో చిన్నప్పటి రోజులైతే గుర్తొచ్చాయి, టేస్ట్ బాగుంది. సేమ్ ఇదే మీకు ఎక్కడైనా దొరికితే తప్పకుండా తాగండి. సో ఇంక ఇంటికి వచ్చి కడుక్కోవాలి కదా, ఇక పొయ్యి అంతా కడిగేసుకొని కిచెన్ అంతా సర్దేసుకొని మొత్తం అంతా నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇది అయిన తర్వాత వాటర్ బాటిల్స్లో వాటర్ నింపేసి, కూలర్లో వాటర్ నింపేసి, ఏదో దేవుడి రెండు మూడు సూత్రాలు చదువుకుని ఇంకా పడుకోవడమేనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. హోప్ ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Pallavi signing off.